ఒక పాటను చరణాన్ని పాడతాను. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడమైన తండ్రి, ప్రేమగల దేవ, మీకు వందనాలు. రాత్రికాల సమయంలో పాస్టర్ విజయ్ని బట్టి నైనా నందిని బట్టి నీకు వందనాలు. వారి వివాహ వార్షికోత్సవం జరుపుకోవడానికి మీరు ఇచ్చిన ఈ కృప కొరకై మీకు స్తోత్రాలు. మా ప్రభు, ఈ రాత్రికాల వేళలో మీ సన్నిధి, మీ కృప, మీ ఆశీర్వాదము, మీ దీవెన మీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
పండుగ అడిగినారా? పండుగ ఎవరు?
సేవ పరిచర్యలో మీరు వాడుకుంటున్న విధానం కొరకై నీకు వందనాలు. మా ప్రభు, మా అర్పణను, మా ఆరాధనను మీరు అంగీకరించే దేవుడు ఏమున్నందుకై నీకు స్తోత్రాలు.
మమతా.
హల్లెలూయా. అందరి తలలు వచ్చి కళ్ళు మూసుకొని దేవుని ఆరాధన. ఆదరణ లేని ఈ లోకములో ఆనుకుంటిని ఎదుటే నిలచి నీపైనే, అనురాగ సీమలో అనుబంధము పెంచిన నీతో అరణ్యవాసమే మేలాయెను.
అక్కడ పోయి తీపో, అక్కడ పోయి తీపండి ఊరిలో కొంచెం అక్కడ పోయి తీపో అవన్నీ. అక్కడ పో, వెనక్కి పో.
అనురాగ సీమలో
అయితే పడే
అయితలుగా
అనుబంధము పెంచిన నీతో
పడారు.
పడదా
అరణ్యవాసమే నాకు మేలాయెను. అర్పణలు నీవు పరిశుద్ధ పరచుచున్నావని యేసయ్యా నీ పాదాల చెంత నా శిరము వంచెదా.
లైన్లో వచ్చి
నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని.
పడేవా ఇది పడేలా ఇది
గమ్యమెరుగని వ్యామోహాలలో గురి నిలిపితినే మార్గము చూపిన నీపైనే. గమ్యమెరుగని వ్యామోహాలలో గురి నిలిపితినే మార్గము చూపిన నీపైనే.
ఎవరో తిరుగుతున్నా ఎవరో తిరుగుతున్నా ఆడు కొడితే పడతా కదా.
గాలిని గద్దించి గాలి మేడలు కూల్చిన నీతో శాలెము నీడయే నాకు మేలాయనే.
ఏముంటుంది?
గాలిని గద్దించి గాలి మేడలు కూల్చిన నీతో శాలెము నీడయే నాకు మేలాయనే. నార్పణలు నీవు పరిశుద్ధ పరచుచున్నావని యేసయ్యా నీ పాదాల చెంత నా శిరము వంచెదా. నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని. మంద కాపరుల గుడారాలలో మైమరచితిని మమతను చూపిన నీపైనే. మంద కాపరుల గుడారాలలో మైమరచితిని మమతను చూపిన నీపైనే. మహిమాన్వితమైన నీ మందలో నన్ను దాచిన నీతో సీయోను ధ్యానమే నాకు మేలాయెను.
తీస్తున్నారా ఇద్దరా? ఇట్లా తీస్తున్నా.
మహిమాన్వితమైన నీ మందలో నన్ను దాచిన నీతో సీయోను ధ్యానమే నాకు మేలాయెను. నార్పణలు నీవు పరిశుద్ధపరచుచున్నావని యేసయ్యా నీ పాదాల చెంత నా శిరము వంచెదా. నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నీవే నాకని నేనే
ఏ
ఆడ ఆడ బేస్మెంట్ ఉందిలే, రాయిలు
నీకని నాకై
ఆ,
ఆడ రాళ్ళు రాళ్ళు గోడ
విజ్ఞాపన
ఆ, ఆ.
మాది.
చేయుచున్నావని.
ఆడ నుంచి దీపం అది.
నార్పణలు నీవు పరిశుద్ధపరచుచున్నావని యేసయ్యా నీ పాదాల చెంత నా శిరము వంచెదా. నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన నీవే నీకని నీవే నాకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని. నీవే నాకని నేనే నీకని నాకై విజ్ఞాపన చేయుచున్నావని. స్తోత్రం తండ్రి, నీకు వందనాలు. మా ప్రభు రాత్రికాల సమయంలో మీ వాక్యం ద్వారా కొద్ది నిమిషాలు మీరు మాతో మాట్లాడండి. మీరు అర్పణలు అర్పించు దేవుడు అయి ఉన్నందుకే స్తోత్రాలు. మీరు పరిశుద్ధ పరచు దేవుడై ఉన్నందుకే మీకు స్తోత్రాలు. మా ప్రభు ఇక్కడ చేరి వచ్చిన మమ్మల్ని అందరినీ మీ ఆత్మతో నింపుండి ప్రభు, నీకు వందనాలు. ప్రతి విధమైన బలహీనటువంటి పరిశుద్ధ దయ్యము, ప్రతి బలహీనత పరచు శక్తి, ప్రతి ఆటంకము మా ప్రభు, ప్రతి విధమైన రోగము, ప్రతి విధమైన బలహీనత యేసు నామములో కొట్టివేయబడును గాక. మీ కృప మీ బలమును అనుగ్రహించండి దేవానికి స్తోత్రం. తండ్రి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. హల్లెలూయా. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. రాత్రికాల సమయంలో మీ ప్రసన్నత మా పైన ఉంచండి నాయన. మీ ప్రసన్నత మాతో ఉంచండి ప్రభు, నీకు వందనాలు. మీ ప్రసన్నత అనుభవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించు. నీకు స్తోత్రం. ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా.
అబ్బానండి అది
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాల.